రాష్ట్ర రాజకీయాల్లో బీఆర్ఎస్కు ఊహించిన షాక్, మరో గెలిచిన ఎమ్మెల్యే కాంగ్రెస్ లో చేరబోతున్నారంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. మిత్రులందరికీ షేర్ చేయండి. తనను కాంగ్రెస్ పార్టీలో చేరాలని కొందరు కోరారని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి తెలిపారు. అయితే తాను చేరబోనని బీఆర్ఎస్లోనే కొనసాగుతానని చెప్పినట్లు ఆయన మీడియాకు తెలిపారు. తాను కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని ఎప్పుడూ కామెంట్ చేయలేదని, తాను అనని మాటలు అన్నట్లు ప్రచారం చేస్తున్నారన్నారు. తాను మాట్లాడకపోయినా తాను కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఏ అంశంపైనా మాట్లాడలేదని పల్లా రాజేశ్వర్ రెడ్డి తెలిపారు. తనపై ఎందుకు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారో అర్థం కావడం లేదని ఆయన తెలిపారు. తాము ప్రతిపక్షంగా ప్రజల పక్షంగా పోరాడతామని తెలిపారు. ప్రజా సమస్యలపై నిరంతరం ఉద్యమిస్తూనే ఉంటామని ఆయన చెప్పారు. మరొకటి, తెలంగాణ రాష్ట్రంలో జనగామ నుంచి ఏదైతే ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి పక్కన పెట్టేసి సీటు పల్లా రాజేశ్వర రెడ్డికి ఇవ్వడం అక్కడ కలిసి వచ్చింది అది బీఆర్ఎస్కు. ఇలా చేయడం వల్ల అసలు బీఆర్ఎస్ అధికారం కూడా వచ్చేదని కొన్ని వాదనలు కూడా వినిపించాయి. తర్వాత మొత్తానికి ఇక కాంగ్రెస్ పైన నేను ఎలాంటి అంశం పైన మాట్లాడలేదని సాఫ్ట్ కార్నర్తో మాట్లాడినట్లు ఇక్కడ దాంతోపాటు తన పైన ఏదైతే తొందరలోనే కూలిపోతుందని నేను మాట్లాడినట్టు అని పల్లా రాజేశ్వర రెడ్డి నేను అనలేదని చెప్పేసి మీడియా ముఖంగా చెప్పడం, మరోసారి ప్రతిపక్షం వైపే ఉంటాను అనగా బీఆర్ఎస్లోనే ఉంటాననే విధంగా చెప్పారు. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం కాబట్టి మొత్తానికైతే 2-3 పేర్లు అయితే ఇలా వినిపించడంతో రాష్ట్ర రాజకీయాల్లో ఒక్కసారిగా సంచలనంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.